స్థానిక రామలింగేశ్వరపేటలోని తడికలబడి ఆవరణంలో ఆదివారం సాయంత్రం రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ఆధ్వర్యంలో హిందూ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. హిందూ చైతన్య వేదిక బాపట్ల జిల్లా అధ్యక్షులు బండారు జ్వాల నరసింహారావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. శివ ఉపాసకులు దావులూరి రామ్మూర్తి జ్యోతి ప్రజ్వలన చేసి అనుగ్రహ భాషణం చేశారు. ఈ సందర్భంగా హిందూ చైతన్య వేదిక అధ్యక్షులు నరసింహారావు మాట్లాడారు. హిందువులంతా ఐకమత్యంతో మెలగాల్సిన సమయం ఆసన్నమైందని తెలిపారు. గడపలోనే కులం, గడప దాటితే హిందువులం అనే భావన అందరిలో రావాలని అన్నారు. హిందువులందరినీ చైతన్యవంతం చేసి విశ్వగురువుగా భారత్ను నిలబెట్టడమే రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘం లక్ష్యమని ఆయన అన్నారు. ఈ సందర్భంగా బాలబాలికలు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. చెల్ల బాల త్రిపుర సుందరి నాట్య బృందం చేసిన కూచిపూడి నాట్య ప్రదర్శనలు ఆహుతుల్ని అలరించాయి. ఈ కార్యక్రమంలో దాసరి బాలకృష్ణయ్య, కటారి హరీష్, తోటకూర వెంకట రమణారావు, పిల్లి వెంకయ్య, గోవాడ కృష్ణ చైతన్య, జొన్నలగడ్డ సూర్య భగవాన్ పెద్ద సంఖ్యలో హిందూ కుటుంబాలు పాల్గొన్నాయి.
దీని యొక్క లక్ష్యం ఏదో అధికారం కోసం ఇది కాకుండా హిందువులందరినీ ఏకం చేసి హిందూ ధర్మాన్ని పరిరక్షించటం. ఇప్పుడు మీరు రోజు పేపర్లో, టీవీల్లో చూస్తున్నారు ఏం జరుగుతూ ఉంది. పక్క దేశాల్లో, కొన్ని ప్రత్యేకమైనటువంటి దేశాల్లో రోజు అనేక మంది హిందువుల్ని రకరకాలుగా హింసించి చంపేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క అరాచకం, హిందువుల మీద జరిగేటువంటి అరాచకాలు ఆపడానికి, వీటన్నిటిని నిర్మూలించడానికి మనం ఒక యజ్ఞంలాగా ఈ ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాల నుంచి
సర్లా గారు టీడీపీ మహిళా కార్యదర్శి, కౌన్సిలర్. 35వ వార్డు కౌన్సిలర్ నేను.
పోరాటం చేస్తూ ఉన్నది.
రేపు
అట్లాగే నిన్నగాక మొన్నటిదాకా మోదీ గారు 371 ఆర్టికల్ రద్దు చేసేంత వరకు కూడా, అంటే ఇప్పటికీ జరుగుతుంది, అప్పుడు కాస్త ఎక్కువగా హిందువుల్ని, ఆడపిల్లల్ని బతకనివ్వకుండా, రోడ్డు మీద కూడా రానివ్వకుండా, వస్తే అనేక రకాలుగా హింసించి చంపేయటాలు మనం ప్రత్యక్షంగా చూసాం, మన కళ్ళ ముందు జరిగినాయి.
అప్పుడు మీ హవాలా ఇప్పుడు కూడా ఎవరెంత మంచిగా చేసుకొని ఎవరెవరైతే ఉందండి, మంచిగా చేయాలి కానీ పబ్లిక్కి. రేపు సత్యనారాయణ స్వామి గారికి తమలపాకులు గులాబీలు ఒక దండ వారు ప్రత్యేకంగా చేపిస్తారు, రేపు పంపిస్తారు. నేను తీసుకొస్తాను. 4 గంటల వస్తాను. సరిపోద్దిగా? కుటుంబంతో రావాలి, మనోళ్ళందరూ కూడా రమ్మని చెప్పండి.
వీటన్నిటిని కూడా
మా శివశంకరు వాళ్ళందరూ కూడా రమ్మని చెప్పండి. అలాగే. రైట్, బయలుదేరు, బయలుదేరు.
నిర్మూలించాలి అంటే ఒక బలమైనటువంటి నాయకత్వం, బలమైనటువంటి ఒక సంస్థ కావాలి. ఆ సంస్థే ఆర్ఎస్ఎస్.
వస్తే బాగుంటుంది. కొద్దిగా ఒక 4 అపార్ట్మెంట్లు కవర్ చేస్తాం దగ్గరలో.
కాబట్టి హిందువులు మాన ప్రాణాలని, ఆస్తుల్ని, వాళ్ళ యొక్క హక్కుల్ని కాపాడడానికి ప్రత్యేకంగా ఈ ఆర్ఎస్ఎస్ పనిచేస్తూ ఉన్నది.
ఒక అరగంటలో రండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత రండి, 1 అవర్ రండి. రేపు బయలుదేరు సుధాకర్, రేపు వచ్చేస్తా సార్. 5ంటికల్లా రామా?
ఆర్ఎస్ఎస్ మీద భక్తి ఉన్నా లేకపోయినా కనీసం మానవాళి ప్రయోజనాల కోసం అన్నా మనం ఆర్ఎస్ఎస్కు మద్దతు ఇవ్వాలి. ఆర్ఎస్ఎస్ని మనం కాపాడుకోవాలి, దాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్ళాలి.
డాక్టర్ జీ గారు 100 సంవత్సరాల క్రితం నాటిన ఈ విత్తనం ఈరోజు మహావృక్షం అయ్యి ఎందరినో మేల్కొలుపుతున్న ఈ శుభ సందర్భంలో, ఎందుకంటే ఈరోజు ఈ విధంగా మనందరం ఇక్కడ కూర్చున్నామంటే ఆ మహానుభావుడు వేసిన బీజమే కారణం. ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితుల్లో మనం చూస్తున్నాం బంగ్లాదేశ్లో ఏ విధంగా మన హిందువుల్ని అరే షాపు కట్టేసి అతను ఇంటికి వెళ్తుంటే ఎంతో క్రూరంగా దారుణంగా తగలబెట్టి సజీవ దహనం చేశారంటే మనసు కలిసివేస్తుంది అట్లాంటివి వింటుంటే. ఇక్కడ మనం భారతదేశం మన ముస్లిం సోదరుల్ని సోదరులుగా భావించి మనం ఎంతో అక్కన చేర్చుకుంటుంటాం. అంటే మన భారతదేశం మన మట్టి మనకి నేర్పిన ప్రేమతత్వం అది మనలో అది ఉంది కాబట్టే మనం ఈ విధంగా ప్రతి ఒక్కరిని ప్రేమిస్తుంటాము, మనం అక్కన చేర్చుకుంటుంటాము. ఇంకోటి ఏంటంటే నేను ఒక్కటి చెప్పదలుచుకున్నాం, ప్రతి ఒక్క హిందువు కూడా ఇందాక పండితులు చెప్పారు, శ్రీమూర్తి బయటకు వస్తే నమస్కరించే విధంగా బొట్టు పెట్టుకోవాలని చెప్పి మనం కూడా పురుషులు కూడా బొట్టు పెట్టుకొని బయటికి వస్తే ఆ హిందూ అనే ఐడి కనపడతా ఉంటుంది. tenali కాదు, మన జిల్లా రాష్ట్రం ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ హిందూ అనేది ఆ ఐడి మనం ఎక్కడికి వెళ్ళినా కనపడుతూ ఉంటుంది. ఇది ఒక్కటి ప్రతి ఒక్కళ్ళు పాటిస్తే బాగుంటుంది అనేది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకోటి నేను గమనించింది ఏంటంటే,
50 సంవత్సరాలు యావజ్జీవ కారాగార శిక్ష ఏర్పడినటువంటి వీర సావర్కర్ కూడా జైల్లోనే ఉన్నాడు. ఆ రోజు యావజ్జీవ కారాగార శిక్ష అంటే 25 సంవత్సరాలు. వీర సావర్కర్కి 50 సంవత్సరాలు అంటే రెండు యావజ్జీవ కారాగార శిక్షలు బ్రిటిష్ వారు విధించాడు. భారత ప్రపంచ సంగ్రామంలో, భారత సంగ్రామంలో ఎక్కడ కూడా 50 సంవత్సరాలు యావజ్జీవ కారాగార శిక్ష దేశ స్వాతంత్రం కోసం, ధర్మం కోసం విధించబడిన వ్యక్తులు ఎవరూ లేరు. బ్రిటిష్ ఒక వీర సావర్కర్ మాత్రమే. ఆయనకి సంబంధం లేకుండా, అటువంటి తిలక్ గారికి సంబంధం లేకుండా పదవులు పనిచేయడానికి వచ్చారు. అప్పుడు డాక్టర్ జీ ఆలోచించాడు. ఇప్పటి వరకు.